గంట మీద 15 నిమిషాలు అయిపోయింది సార్ మీది. సార్ దయచేసి కంక్లూడ్ చేయాల్సిందిగా కోరుతా ఉన్నాను.
అధ్యక్ష, బీసీ కులగణను మేము కూడా స్వాగతిస్తున్నాం అధ్యక్ష. తప్పకుండా బీసీ కులగణన చేయవలసిందే. దామాషా ప్రకారము ఆ కులాలకు అందవలసిన రాయితీలు కానీ లేదా ప్రభుత్వ సహాయం కానీ అందవలసిందే. దాంట్లో మేమేమీ వ్యతిరేకించడం లేదు. బీసీ కులగణకు ఎస్సీ, ఎస్టీ, మైనారిటీ, మహిళ, యువత బడ్జెట్కు సంబంధము ఉండదని నేను అనుకుంటున్నాను. మీరు అన్ని క్లబ్ చేసి మాట్లాడుతున్నారు అధ్యక్ష. నేను చెప్పేది ఏంటంటే, గతంలో దళిత బంధు ప్రవేశపెట్టాం. ఇప్పుడు మీరు ఆ దళిత బంధు మీ పేరు మార్చి డాక్టర్ బిఆర్ అంబేద్కర్ అభయహస్తం అని పెట్టారు. మీరు ఇప్పుడు నేను ఇప్పుడే ఈమని అంటలేను, కనీసం దాని ప్రస్తావన కూడా బడ్జెట్లో రాలేదు. దాని ప్రస్తావన డాక్టర్ బిఆర్ అంబేద్కర్ అభయహస్తం పేరిట ఎస్సీ ఎస్టీలకు మా ప్రభుత్వం 12 లక్షల రూపాయల చొప్పున ఆర్థిక సహాయం చేయబోతున్నదనే కనీస ప్రస్తావన కూడా మీరు బడ్జెట్లో చేయకపోతే మిమ్మల్ని ఎట్లా నమ్ముతారండి? ఎట్లా నమ్మంటారు చెప్పండి మీరు? దయచేసి ఆలోచించండి అధ్యక్ష. ఇవాళ రాష్ట్రంలో SC, ST, BC, minority వర్గాల విద్యా అవసరాలను దృష్టిలో పెట్టుకొని వాళ్లకు నాణ్యమైన విద్య అందించాలనే ఉద్దేశంతో దేశంలో ఎక్కడ లేని విధంగా 1022 గురుకుల పాఠశాలలు తీసుకొచ్చాం అధ్యక్ష. ఇవాళ ఆ గురుకుల పాఠశాలలు బ్రహ్మాండమైన ఫలితాలు సాధిస్తున్నాయి. మన ఎస్సీ ఎస్టీ పిల్లలు కాంపిటేటివ్ ఎగ్జామినేషన్స్లో, ఓపెన్ కాంపిటీషన్లో జాతీయ స్థాయిలో ఇంజనీరింగ్లో, మెడిసిన్లో సీట్లు సంపాదిస్తున్నారు అంటే అది మన గురుకుల పాఠశాల యొక్క గొప్పతనం అధ్యక్ష. అందుకే నేను ప్రభుత్వానికి విజ్ఞప్తి చేస్తున్నా, గురుకుల పాఠశాలను మరింత పటిష్టం చేయండి. గురుకుల పాఠశాలతో పాటు ఇంటర్నేషనల్ స్కూల్స్ మండలాన్ని కూడా పెడతామన్నారు మీరు. We welcome it. కాకపోతే దాంట్లో బడ్జెట్ 500 కోట్ల రూపాయలు మాత్రమే. ఒక్క మోడల్ ఒక ఇంటర్నేషనల్ పబ్లిక్ స్కూల్ కట్టాలి అంటే అధ్యక్ష కనీసం 50 కోట్ల కంటే తక్కువ కాదు. కనీసం 50 కోట్ల కంటే తక్కువ కాదు. మీరు 500 కోట్ల రూపాయలకు 10 కంటే ఎక్కువ రావు అధ్యక్ష. కాబట్టి ఆ బడ్జెట్ని కూడా మీ నిర్ణయాన్ని స్వాగతిస్తున్నా, కాకపోతే మీ కేటాయింపులు సరిపోవు అని మాత్రమే నేను చెప్పదలుచు. పబ్లిక్ స్కూళ్ళు ఇంటర్నేషనల్ పబ్లిక్ స్కూల్స్ డిమాండ్ ఎక్కువ ఉంటుంది. మీ ఎమ్మెల్యేలే ప్రతి ఒక్కరు నా నియోజకవర్గానికి కావాలని అడుగుతారు. కాబట్టి ఆ డిమాండ్ మేరకు బడ్జెట్ని పెంచాలని చెప్పి నేను ప్రత్యేకంగా కోరుతున్నా. ఎస్సీ, ఎస్టీ, బీసీ, మైనారిటీ, మహిళ వీటన్నిటికి సంబంధించి ఒక్కసారి ప్రభుత్వాన్ని మీ బడ్జెట్ కేటాయింపులు చూసుకోవాల్సిందే నేను విజ్ఞప్తి చేస్తున్నాను. మీరు మా మీద విరుచుకుపడడం కాదు, మీరు బడ్జెట్ డాక్యుమెంట్లో ఇచ్చిన బడ్జెట్ కేటాయింపులు ఏ రకంగా ఉన్నాయి, గత ప్రభుత్వాల కేటాయింపులు ఏ రకంగా ఉన్నాయి, ప్రస్తుత ప్రభుత్వం యొక్క కేటాయింపులు ఏ రకంగా ఉన్నాయో ఒకసారి చూసుకొని సరి చేసుకోవాల్సిందిగా. ఎట్లాగో మళ్ళీ మీరు పూర్తి బడ్జెట్ తీసుకొస్తారు జూలైలో, తీసుకొచ్చినప్పుడైనా వాటిని సవరించుకోవాల్సిందిగా నేను కోరుతున్నాను. అధ్యక్ష, ఇంకొక ముఖ్యమైన విషయం ఏంటంటే, ముఖ్యమంత్రి గారు ఈరోజు సభలో బహుశా వారికి ఏం పనుందో రాలేదు, కానీ వారు మాటి మాటికి ఏం మాట్లాడుతున్నారంటే తెలంగాణలో కేసీఆర్ ఆనవాళ్ళు చేర్పేస్తామని మాట్లాడుతున్నారు. లేదా కేసీఆర్ మీద ఉన్న కోపంతోనో భారత రాష్ట్ర సమితి పైన ఉన్న కోపంతోనో తెలంగాణ ఆనవాళ్ళనే మార్చేసే ప్రయత్నం చేస్తున్నట్టుగా నాకు కనిపిస్తున్నది. ఒకటే ఒక ఉదాహరణ, నాతో పాటు ఈ విషయంలో మా తెలంగాణ సోదరులందరూ కూడా ఏకీభవిస్తారని నేను అనుకుంటున్నాను. మీరు రాష్ట్ర గీతంగా జయ జయ తెలంగాణను క్యాబినెట్ అప్రూవ్ చేసింది, దాని గురించి చర్చ లేదు అధ్యక్ష. కానీ మీరేమంటున్నారు, పథకాల పేర్లు మారుస్తున్నారు, ప్రభుత్వం మారినప్పుడల్లా పథకాల పేర్లు మారుతాయి, మార్చుకోండి, మాకేమీ దాంతో కూడా ఏమీ ఇబ్బంది లేదు. కానీ స్టేట్ ఎంబ్లెమ్ కూడా మారుస్తామని అంటున్నారు, స్టేట్ ఎంబ్లెమ్ను మారుస్తామంటున్నారు. అక్కడ మా నుంచి తీవ్రమైన అభ్యంతరం ఉందని చెప్పి ఈ సందర్భంగా తెలియజేస్తాం. ఎందుకంటే స్టేట్ ఎంబ్లెంలో ఏముంది అధ్యక్ష? కాకతీయ కళాతోరణం ఉన్నది. స్టేట్ ఎంబ్లెంలో ఏమున్నది అధ్యక్ష? గొప్ప చార్మినార్ ఉన్నది. కాకతీయ కళాతోరణం కానీ చార్మినార్ కానీ తెలంగాణ ప్రైడ్ అధ్యక్ష. అవి తెలంగాణ సంస్కృతికి, తెలంగాణ వారసత్వానికి చిహ్నాలు అధ్యక్ష. అవి కేసీఆర్ కట్టినవి కావు అధ్యక్ష. కాకతీయ తోరణం కేసీఆర్ కట్టలే, చార్మినారు కేసీఆర్ కట్టలే. ఇవి మన వారసత్వ సంపదల అధ్యక్ష. మీరు చదివినలో లేదో జేజే తెలంగాణలో ఆ పాటలోనే ఏమున్నది అధ్యక్ష అంటే, పోతనది పురిటిగడ్డ, రుద్రమది వీరగడ్డ, గండరగండు కొమరం భీముడే నీ బిడ్డ, కాకతీయ కళాప్రబల కాంతిరేఖ రామప్ప.
కాకతీయ కళాప్రబల కాంతిరేఖ రామప్ప, గోలుకొండ నవాబుల గొప్ప వెలుగే చార్మినార్. మీరు రాష్ట్రంలో రాష్ట్ర గీతమును దీన్ని ఆమోదిస్తూ ఈ రాష్ట్ర గీతంలో ఉన్న చిహ్నాలను చెరిపివేసే ప్రయత్నం ఏంది అధ్యక్ష? ఇది తెలంగాణ సంస్కృతిని, తెలంగాణ వారసత్వాన్ని, తెలంగాణ ప్రజలను అవమానపరిచినట్టు కాదా అని నేను శ్రీధర్ బాబు గారిని అడుగుతున్నా, మంత్రి గారిని అడుగుతున్నా.
కంక్లూడ్ చేయండి ప్లీజ్.
అధ్యక్ష, కంక్లూడ్ చేస్తున్నా, అయిపోతున్నది అధ్యక్ష. అధ్యక్ష, విచిత్రం ఏంటంటే వాటిని రాజముద్రలు, రాచరకపు సింబల్స్ అంటున్నారు. ఇవాళ మన నాలుగు సింహాలు ఏంటి అధ్యక్ష? నాలుగు సింహాలు ఎక్కడి నుంచి వచ్చినాయి అధ్యక్ష? ఇవాళ అధికార చిహ్నంగా నాలుగు సింహాలను వాడుతున్నాం కదా, ఆ నాలుగు సింహాలు ఎక్కడి నుంచి వచ్చినాయి అధ్యక్ష? ఒకసారి మీరు ఆలోచించండి. అదేవిధంగా అశోక ధర్మచక్రాన్ని వాడుతున్నాం, ఎక్కడి నుంచి వచ్చింది అది? అది రాచరకపు ఆనవాళ్ళు కావా? నాలుగు సింహాలు కానీ అశోక చక్రము కానీ రాచరికపు ఆనవాళ్ళు కావా అని నేను అడుగుతున్నా. ఇవాళ ఎర్రకోట పైన 15 ఆగస్టు నాడు జెండా ఎగరవేస్తాం, అది రాచరికపు ఆనవాళ్ళు కాదా? అంటే ఏం చేయాలనుకుంటున్నారు మీరు? ఏమి చేయాలనుకుంటున్నారు మీరు?
శ్రీహరి గారు మాట్లాడండి. శ్రీహరి గారు,
నేను చెప్పే సబ్జెక్ట్ మా వాళ్ళకి అర్థమైతే లేదు
శామ్యుల్ గారు,
అధ్యక్ష. ఓకే అధ్యక్ష, అధ్యక్ష,
శామ్యుల్ గారు మాట్లాడండి.
అధ్యక్ష,
శామ్యుల్ గారు
అధ్యక్ష, అధ్యక్ష, ఇవాళ ఒక నిమిషం, ఇవాళ జాతీయ చిహ్నాలన్నీ కూడా, ఒక నిమిషం అధ్యక్ష,
మాట్లాడండి.
ఎవరికి మీకేం మాట్లాడుస్తారు? ఒకసారి మంత్రి గారు మాట్లాడుతున్నారు ఏమని అంటారు? అదేనండి మర్యాద. లేనే మంత్రి గారు మాట్లాడుతున్నారు, మీరేం మాట్లాడరు? మంత్రి గారు మాట్లాడుతున్నారు, మీరేం మాట్లాడరు? ఏమంటావు? అదే నీ సభ మర్యాద.
ఇక్కడ శామ్యుల్ గారు
అందుకోసం అధ్యక్ష, మీకు ఇవాళ గోల్కొండ కోట కింద ఒక పాట రాసిండ్రు.
చేరుకు.
బండి యాదగిరి నైజాం సర్కారోడా గోల్కొండ కోట కింద నేను గోరి కడతాం కొడతా అన్నారు. ఎందుకన్నారు ఆ మాట? దొరల జాగీర్దారులు దేశముఖులు పేదల పైన చేసిన దాడికి రజాకారులకు వంతబలికి ఇవాళ సర్వనాశనం చేశారు పేదరికాన్ని. అందుకోసమనే ఆ గోల్కొండ కోటను ఏనాడు వదిలిపెట్టారు. దాంట్లో పోయి జెండా ఎగిరేస్తారు. జాతీయ జెండా నీకు ఇలా పరేడ్ గ్రౌండ్, దేశానికి స్వతంత్రం వచ్చినాడు పరేడ్ గ్రౌండ్ కేటాయించారు. అక్కడ కాకుండా ఎందుకు ఎగిరేస్తారా?
అందుకోసమనే నీ రాజరిక పాలన సాగది. అందుకోసం నీ రాజరిక పాలన ఇవాళ 30 తారీఖు నాడు చెప్పేది జూన్ 30 తారీఖు నాడు, జూన్ 30 తారీఖు నాడు గుద్దురు గుచ్చితే 3 తారీఖు నాడు అక్కడ పోయారు మీరు. అది ప్రజాస్వామ్యం. ప్రజాస్వామ్యాన్ని రక్షించే ప్రజా అవగాహన కూడా మీకు లేదు. అందుకోసమనే గోల్కొండ కోట కాదు ఇవాళ ప్రజాస్వామ్యాన్ని మీరు అవమానం చేసిర్రు. ప్రజాస్వామ్యాన్ని మీరు అవమానం చేసిర్రు. మీరు ఇవాళ ఒక మనిషిని మనిషిగా చూడలే, బానిసలు అనుకున్న తెలంగాణ ప్రజానికం. అందుకోసం బానిసలు ఓటైన ఒక బాంబులు పేల్చారు, మీరు పోయి అక్కడ పడ్డారు. అందుకోసం మళ్ళీ ఒకసారి మీరు అవమానపరిచే విధంగా ఇక్కడ మంత్రులు కానీ వ్యవస్థను కానీ మీరు ఆ విధంగా మాట్లాడితే చరిత్ర క్షమించదని కూడా నేను హెచ్చరిస్తాను. నేను.
శ్రీహరి గారు
చిహ్నమే అధ్యక్ష. ఎర్రకోట కూడా రాచరిక చిహ్నమే. అయినా దాన్ని 75 సంవత్సరాల నుంచి అందరం కూడా కొనసాగిస్తూనే ఉన్నాం. ఇప్పుడు ఈ తెలంగాణ అధికారిక ఎంబ్లమ్ను మారుస్తామని చెప్పడం కరెక్ట్ కాదు అధ్యక్ష. అంత మాత్రాన కేసీఆర్ ఆనవాళ్ళు చేర్పేస్తామని అనడం కూడా కరెక్ట్ అనుకోవడం కూడా రూమ్ను చూసిన ఇవన్నీ చూస్తే ఇవి కేసీఆర్ కట్టించింది అంటే అంటారే తప్ప రేవంత్ రెడ్డి గారు కట్టించింది అని అనరు కదా అధ్యక్ష. కేసీఆర్ ఆనవాళ్ళు ఎట్లా జరిపేస్తారు అధ్యక్ష? మీరు కేసీఆర్ ఆనవాళ్ళు ఎట్లా జరిపేస్తారని మీరు అంటున్నా అధ్యక్ష. అధ్యక్ష నేను చివరిగా నేను కన్క్లూడ్ చేస్తున్నా అధ్యక్ష, నేను కన్క్లూడ్ చేస్తున్నా అధ్యక్ష, నేను కన్క్లూడ్ చేస్తున్నా అధ్యక్ష.
కన్క్లూడ్ చేయండి, కన్క్లూడ్ చేయండి ప్లీజ్ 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 ప్లీజ్.